చింతకాయతో vankaya curry చేశాను. అంటే సిమిలర్ టు gutthivankaya లాగా చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్లో ఒక వీర లెవెల్ అనమాట. చూడండి నా ఫేస్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో. రండి చూసేద్దాం మరి. Welcome to versatile Sunitha.
So first దానికి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లోకి మసాలాకు గాను
1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1/4 టీ స్పూను మెంతులు. ఇవి గుంటూరు మిరపకాయలు, చాలా కారంగా ఉన్నాయి. మినిమం అయితే ఉండాలి, ఒక 15 అయితే ఉండాలి. సో ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి.
చింతకాయ వేస్తాం కదా, దానికి తగ్గట్టు కారం ఉండాలి. వేగిపోయినాయి, మంచి వాసన వస్తుంది. తీసేసుకుందాం ప్లేట్లోకి.
ఇప్పుడు దీంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ నువ్వులు.
ఇవి ఆల్రెడీ మనకి వేయించుకునే దొరుకుతున్నాయి కదా, అవైనా యూజ్ చేయొచ్చు. నేనైతే యూజువల్గా పచ్చియే తీసుకుంటాను. వేయించినవి అంటే మళ్ళీ అవి ఎప్పుడో వేగినాయి అని ఆ ఫ్రెష్నెస్ రాదు అని ఇవి మామూలుగా తీసుకుంటాను. ఓకే, చట్పటా అంటున్నాయి కదా, ఇవి వేగిపోయినట్టు ఆఫ్ చేసి ఇవి కాస్త చల్లారాక మనం దీంట్లో ఇవి పౌడర్ చేసుకుందాం. ఈ మసాలా చల్లారేలోపు మనం చింతకాయని చక్కగా గ్రైండ్ చేసి పల్పు తీసుకుందాము. ఏం చేయాలంటే చింతకాయని ఫస్ట్
ఇలా దంచుకొని దీంట్లో విత్తనాలు తీయాలి ఖచ్చితంగా. విత్తనాలు తీయకపోతే చేదొచ్చేస్తుంది. సో ఈ విత్తనాలు ఇలా తీసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇలా విత్తనాలను తీసేసుకోండి అన్నిటినీ. ఈ స్టెప్ మాత్రం ఎట్టి పరిస్థితిలో స్కిప్ చేయొద్దు,
మొత్తం అంతా చెడిపోద్ది, అందుకే చెప్తున్నాను ముందుగానే. ఏం చేయాలంటే దీన్ని జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీన్ని జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి దంచుకోవచ్చు, కానీ దంచుకుంటే కొంచెం గరక ఉంటుంది కదా, ఈ గరుకుతనం ఈ పైన పీల్లో. సో అది మనం యూజ్ చేయట్లేదు. ఇప్పుడు దీంట్లో మంచిగా కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. కొంచెం వేద్దాం ముందుగా, ఎక్కువ కాకుండా కొంచెం వేసి ముందు గ్రైండ్ చేద్దాము. ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసుకుందాం.
ఏంటంటే మనం పచ్చి చింతకాయ ఫ్లేవర్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాం అనమాట. గ్రైండ్ చేసుకున్న ఈ చింతకాయని మంచిగా గట్టిగా అనేసుకుంటే దాని యొక్క మొత్తం పులుపు అంతా దిగాలన్నమాట.
ఎక్కడ వదలకూడదు మనం. This is so precious. ఇదిగోండి, చిన్న వంకాయలు తీసుకోండి, ఏవైనా ఏ రకమైన, అంటే గీతలు ఉన్నాయన్నా ఎటువంటి రకమైన చిన్న వంకాయలు తీసుకొని, ఇది ఆల్రెడీ వాటర్లో సాల్ట్ వేసి ఉంచాను కనరు ఎక్కకుండా ఉండడానికి. ఇలాగా 4 బద్దల్లాగా కోసుకోండి. మనం స్టఫింగ్కి ఎట్లా చేస్తాం అలాగా
ఈ విధంగా. ఓకే, ఇలా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసేసుకోండి.
లేతే తీసుకోండి చక్కగా. ఎనీవేస్ చిన్నవి లేతగా ఉంటే మోస్ట్ ప్రాబబ్లీ, అయినా కొన్ని చిన్న రకంలో కూడా ముదురుంటాయండి. సో లేతే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవి కట్ చేసుకున్నాక అసలు లేట్ చేయకండి, ఎందుకంటే కన్నరెక్కిపోతుంది. దో మనం వేసిన సాల్ట్ వేసినా కూడా vankaya కట్ చేసినాక లేట్ చేయకూడదు.
ఇలా మూకుడు పెట్టేసుకొని 3 to 4 tablespoons oil వేసుకోండి.
వంకాయలు వేసుకునే ముందు మంటని పూర్తిగా తగ్గించేసేయండి, ఎందుకంటే వంకాయల్లో నీరు ఉంటుంది కదా, చిట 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 చిటమంటది. సో అందుకు ఇలా మంచిగా వాటర్ని వదిలించుకొని అప్పుడే వేయండి.
వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి.
ఇవి ఒకే సైజు తీసుకుంటే ఏమవుద్దంటే మనకి అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. లేదు ఒకటి పెద్దది ఒకటి చిన్నగా తీసుకుంటే ఒకటి కుక్ అవ్వదు, చిన్నగా ఉన్నాయి కుక్ అయిపోతాయి. అందుకని అన్నీ ఈవెన్ సైజులో ఉన్నాయి తీసుకోవడానికి ట్రై చేయండి.
కాస్త సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ముక్కలో కొంచెం చప్పదనం రాకుండా ఉండడానికి. ఓకే, సాల్ట్ వేసుకొని మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఓకే, 70% కుక్ అయిపోయింది అన్నప్పుడు తీసుకోవాలి. అయిపోయింది కదా, మీకు తెలుస్తుంది కదా, ఇలా నొక్కి చూస్తుంది అయిపోయింది. ఇప్పుడు తీసేద్దాం వీటిని, వేద్దాం దీన్ని. కొంచెం ఇంకొక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుందాం. That's it.
ఇప్పుడు దీంట్లో ఒక 10 నుండి 15 వెల్లుల్లి చాప్ చేసుకోండి.
అలాగే ఓ 3 ఆనియన్స్, మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఇప్పుడు దీన్ని
ఇదిగోండి కొద్దిగంత
ఇదిగోండి సొంటి, ఈ సొంటిని
మనం కొంచెం కచ్చాపచ్చి దంచి ఇదిగోండి దీంట్లో వేసేసుకొని పౌడర్ చేసుకున్నాం. జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు,
అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పొళ్ళు ఉన్నాయి కదా, ఎండుమిరపకాయలు అది ఆ పొడి వేసేసుకున్నాం.
దీన్ని ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకొని చింతకాయ రసం ఇదిగోండి. ఇప్పుడు దీంట్లో సరిపడ్డంత వాటర్ వేసుకొని సాల్ట్, 4-5 పచ్చిమిరపకాయలు, ఈ పులుపుకి తగ్గట్టు చూసుకొని కారాన్ని కూడా ఎక్కువ తక్కువ చేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీ చింతకాయ పులుపుని బట్టి మీకు అర్థమైపోతుంది కారం ఎంత పడుతుందని, దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి.
ఇది మరిగింది కదా, మరిగినప్పుడు ఈ వంకాయలు వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని చక్కగా ఉడకనివ్వాలి. ఈ గ్రేవీలో వంకాయల్ని
మూత లేకుండానే
ఉడకనివ్వండి, ఎందుకంటే మూత క్లోజ్ చేసామనుకోండి ఆల్రెడీ ఉడికిపోయిన వంకాయలు కదా, మనకి చేతికి రాదు పీస్ లాగా.
నేను చాలా దగ్గర కల్లా ఉడికించుకున్నాను. మీ ఇష్టం, మీరు ఇంకా కొంచెం లిక్విడ్ ఎక్కువగా ఉంచుకోవాలనుకుంటే ఇంకొంచెం ముందుగానే కొత్తిమీరని వేసి లాస్ట్గా చివరిగా ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకోండి. మీ ఇష్టం, మీ కన్సిస్టెన్సీ ఎలా కావాలనుకుంటే అలా దించేసుకోవచ్చు. ఇదేనండి ప్రాసెస్. అంతేనండి, చింతకాయ నువ్వు పప్పు vankaya curry చాలా సింపుల్గా అయిపోద్ది. స్టఫింగ్ అయితే చాలా టైం పడుతుంది స్టఫింగ్ పెట్టి, కాకుండా ఇలాగా ఒకసారి ఇలా ట్రై చేయండి.
చాలా వేడిగా ఉంది, ముక్కతోటే తిందాము. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఎందుకంటే పుల్ల పుల్లగా అంత ఇప్పటివరకు. అబ్బా, పుల్ల పుల్లగా బాగుంది vankaya చింతకాయతోటి. పుట్టి గ్రేవీతో తింటాను. గ్రేవీ ఎలా ఉందో చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కర్రీ. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. సో మరొకసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.